Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చి, అలాగే ఈరోజు సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయనేది తెలుసుకున్నాం. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,230 రూపాయలు అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,840 రూపాయలు అయితే ఉంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 72,300 అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చింది తులం 78,870 రూపాయలు అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 63,096 రూపాయలు అయితే ఉంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 7,088
ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 7,887 రూపాయలు అవుతుంది. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,00,000 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారంతో పాటు వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.